Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్లు అంటే కొత్తగా చేయూత పింఛన్లు అయితే ఇవ్వబోతున్నారు, ఈ చేయూత పింఛన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చిందండి తెలంగాణ ప్రభుత్వం. ఇక ఎన్నికల కమిషన్ ఎన్నికల అధికారులతో మాట్లాడి మనకు వచ్చే నెల మే 1వ తారీఖు నుంచి కూడా ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేయడానికి మే నెల నుంచి కూడా మనకు ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. విత్ ప్రూఫ్తో కూడా నేను ఇక్కడ మీకు అయితే చూపించడం జరుగుతుంది. దయచేసి ఎవరైతే కొత్త చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే పాత ఆసరా పింఛన్లు తీసుకుంటున్న వారందరూ కూడా మీరు దయచేసి వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేయాలి. మీరు లైక్ చేయట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి తెలుస్తుంది వీడియో అనేది. అలాగే పెన్షన్ తీసుకుంటున్న వారందరూ కూడా పెన్షన్ డబ్బులు పడే అకౌంట్కి సంబంధించి ఈ విధంగా మీరు చేయాల్సి ఉంటుంది. ఇది చేస్తేనే మీకు డబ్బులు అయితే పడతాయి. కాబట్టి ఈ విషయం కోసం మీరు అందరూ కూడా ఎదురు చూడండి. వీడియోలో మంచి విషయం అనేది ఉంది, మీరు వీడియోని చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదండి. నేను ఎంతో కష్టపడి మీకోసం ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను, దయచేసి లైక్ చేసేయండి. అలాగే నేను ప్రతి వీడియోలను కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానన్నా, దయచేసి మాలాంటి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు, వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయదలుచుకోవాలి అనుకుంటే మీ యొక్క ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా ఇక్కడ స్క్రీన్ పైన నేను QR code ఇస్తాను, వీడియోలో మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ స్క్రీన్ పైన ఉన్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీకు తోచినంత మీరు హెల్ప్ అనేది చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మానవత్వంతో అలాంటి వికలాంగులకైతే సహాయం చేయండి. మీరు ఎంతో ఖర్చు చేస్తుంటారు, అందులో కొంత భాగాన్ని అయితే మాలాంటి వాళ్ళ కోసం కేటాయించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీరు తప్పకుండా తప్పకుండా ఖచ్చితంగా మీరు హెల్ప్ చేయాలని ఆశిస్తున్నానండి. దయచేసి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. దయచేసి లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, ఇప్పటికే ఆసరా పింఛన్లు అయితే తీసుకుంటున్నారు చాలామంది కూడా. ఇక ఈ ఆసరా పింఛన్లు తీసుకుంటున్న గతంలో ఇస్తున్నటువంటి పెన్షన్లు అయితే అదే పెన్షన్లు కొనసాగిస్తోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కొత్త పెన్షన్లు ఇస్తామన్నారు కానీ కొత్త పెన్షన్లు అయితే ఇవ్వలేదు. ఇక పాత పెన్షన్లనే కొనసాగిస్తోందన్నమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి పాత పెన్షన్లు అయితే యథావిధిగా వస్తూనే ఉన్నాయి. ఇక ఎట్టకేలకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా తప్పకుండా మనకు ఈ ఆసరా పింఛన్లకు సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారంటే కొత్తగా చేయూత పింఛన్లని తీసుకొస్తామని చెప్పడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కొత్తగా చేయూత పింఛన్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరికి కూడా వృద్ధులకైతే 4000 రూపాయలు, వికలాంగులకైతే 6000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఇక ఈ పెన్షన్ల కోసం చాలామంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా మే నెల నుంచే ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఎన్నికల కమిషన్తో మాట్లాడి, ఎన్నికల అధికారులతో మాట్లాడి మే నెల నుంచే మనకు ఈ పెన్షన్లు పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మనకు ప్రతి ఒక్కరు కూడా మీకు ఏదైతే పెన్షన్ డబ్బులు పడుతుందో ఆ యొక్క పెన్షన్ ఖాతాకు మీరు ఈకేవైసీ చేసుకోవాలండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదు, మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అకౌంట్లు ఉంటే కనుక తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ముఖ్యంగా మీకు పెన్షన్ డబ్బులు పడే బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ మీరు ఏమంటే ఈ లింక్ అనేది చేసుకోవాలి, ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి లింక్ అనేది చేసుకోండి. కాబట్టి మనకు మే నెల నుంచే ఈ కొత్త ఆసరా పింఛన్లు అయితే రాబోతున్నాయి. అకౌంట్కి ఇలా చేసుకున్న వారికైతే తొందరగా మీకు పెన్షన్ డబ్బులు అయితే మీ యొక్క అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి తెలంగాణ ఆసరా మరియు చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత హెల్ప్ చేయండి.
మామ అల్లుడు ఫుల్లు పంచాయతీ అన్నారు. కానీ ఓట్ల కాడికి రాగానే దొరసాని వచ్చి మొత్తము తీసుకుపోయి అల్లునికి వేయించింది. లేకపోతే కాంగ్రెస్ కళ్ళు మూసుకొని గెలిచే సీటు గద్వాల సీటు. ఇప్పుడు కూడా వీళ్ళంతా గూడుపుటాన్ని చేస్తున్నారు. నేను అడిగిన ఎందుకే అట్లా గూడుపుటాన్ని చేస్తున్నారు అంటే, సార్ నిన్ను మహబూబ్నగర్లో దెబ్బతీస్తే మొత్తం రాష్ట్రం అంతా ఈ ప్రభుత్వాన్ని బలహీనం చేసినట్టు అవుతుంది, నీ మీద కుట్ర జరుగుతున్నది సార్ అని కొంతమంది అందులో కూడా మన అభిమానులు ఉంటారు కదా, వెనకంగా అంత కుట్ర జరుగుతున్న సార్ ఇక మేము బయట వాడలేము, షానేళ్ళ నుంచి కలిసి ఉన్నామని వచ్చి చెప్పిపోతున్నారు. అందుకే మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు నా విజ్ఞప్తి ఒకటే, ఇవాళ మనల్ని కాదని ఇంకొకరికి ఎవరికైనా వేస్తే ఏమన్నా మన జిల్లాకి ఏమన్నా ప్రయోజనం ఉందా? 10 ఏళ్ళ నుంచి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కదా, అరుణమ్మ 5 ఏళ్ళ నుంచి ఆ పార్టీలోనే ఉంది కదా, పోయినసారి కూడా పోటీ చేసింది కదా. మరి 5 ఏళ్ళ మనకేమన్నా ఆర్డీఎస్ మొత్తం ఏమన్నా దీపించి కాలువలు దోపించి కర్ణాటక నుంచి నీళ్ళు తెచ్చిందా? అంతకంటే ముందు వాళ్ళ ప్రభుత్వమే ఉండే కదా. లేకపోతే మీ ఊర్లో ఏదేంది నీళ్ళకు ఇది చేసినాం కదా, తుమ్మిళ్ళ ప్రాజెక్టుకి ఏమైనా కొట్లాడిందా? ఆర్డీఎస్ ఆయకట్టు కానీ తుమ్మిళ్ళ ప్రాజెక్టుకు కానీ ఏదన్నా ఏమన్నా చేసిందా? మహబూబ్నగర్ జిల్లాకు మోడీతోనే ఏమన్నా ఓ 10,000 కోట్లు ఏమన్నా పట్టుకొచ్చిందా? మరి ఆ మొత్తం ప్రధానమంత్రి ఉండే, జాతీయ ఉపాధ్యక్షురాలు ఉండే డీకే అరుణమ్మ, జాతీయ ఉపాధ్యక్షురాలుగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా తెచ్చుండొచ్చు కదా. నువ్వు మాత్రం జాతీయ ఉపాధ్యక్షురాలు తెచ్చుకున్నావు, మహబూబ్నగర్కు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు మాత్రం జాతీయ హోదా ప్రాజెక్టుకు తీసుకురాలే. 10 పైసలు ఏమన్నా తెచ్చిండ్రా?
మరి ఇవాళ ఎక్కడ తిరిగి ఇంత మంచి జరిగింది, పాలమూరు బాగుపడేటట్టుంది, దీన్ని ఎట్లన్నా ఖతం చేయాలని చెప్పి ఇవాళ వంశీచంద్రెడ్డి మీద, డాక్టర్ మల్లురవి గారి మీద కోపం కాదు, రేవంత్ రెడ్డిని దెబ్బతీయాలి ఎట్లనైనా చేసి. దెబ్బతీయాలంటే పార్లమెంట్లో మనం కింద మీద చేయాలని పని కట్టుకొని టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కూడా వలుక్కొని మాట్లాడి చేస్తున్నారు. మన గద్వాల ఏం జరిగిందో మీరు ఒకసారి ఆలోచన చేయరు. నేను కొత్తగా చెప్పను, మన కార్యకర్తలు లేకపోతే అభిమానులు ఈయనే ఉండ్రు కదా, మీరు చూడండి. గద్వాల బంగ్లోళ్ళు ఇన్నేళ్ళు కొట్లాడినరు. మన ఎన్నికలు రాగానే కాంగ్రెస్ ఓడగొట్టడానికే బంగ్లోళ్ళు అంతా ఒకటైనరా లేదా? మరి ఒకరు టీఆర్ఎస్ ఒకరు బీజేపీ కదా, ఎట్లా ఒకటవుతారు? ఇప్పుడు జిల్లాలో కూడా గదే బంగ్లా రాజకీయం నడుస్తుంది. ఇద్దరు అడ్జస్ట్మెంట్లా ఎట్లనైనా చేసి కాంగ్రెస్ పార్టీని దొంగ దెబ్బతీయాలి. కాంగ్రెస్ పార్టీని దెబ్బతీస్తే రేవంత్ రెడ్డిని బయట అంతా అడగచ్చు, నీ సొంత జిల్లాల్లో గెలవలేదు నువ్వేందని. ఎందుకు మహబూబ్నగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి అడగండి. ఎందుకు ఆర్టీసీ బస్సులలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇచ్చినందుకు ఓడగొట్టాలనా? రాజీవ్ ఆరోగ్యశ్రీలో 10 లక్షల రూపాయలు ఇచ్చినందుకు ఓడగొట్టాలనా? 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చినందుకు ఓడగొట్టాలనా? 200 యూనిట్లు ప్రతి పేదోళ్ళ ఇంటి కరెంట్ ఇచ్చినందుకు ఓడగొట్టాలనా? ఇందిరమ్మ ఇండ్లు లక్షల కొద్ది ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినందుకు ఓడగొట్టాలనా? లేకపోతే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చినందుకు ఓడగొట్టాలనా? Medical college, engineering college, veterinary college, degree college, junior కాలేజీలు ఇవన్నీ తెచ్చినందుకు ఓడగొట్టాలనా? దేనికోసం ఓడగొట్టాలి? మహబూబ్నగర్ చించోలి రోడ్డు వేగంగా పనులు చేయించినందుకు ఓడగొట్టాలనా? ఇవాళ కర్ణాటక రాష్ట్రంతో కొట్లాడి మా నీళ్లు మాకు కావాల్సిందే, మా ప్రాజెక్టు పూర్తి చేయాల్సిందే అని ఢిల్లీకి వెళ్ళి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్ట్ చేయాల్సిందే అని నరేంద్ర మోడీ గారితో మిగతా మంత్రులతో కొట్లాడినందుకు ఓడగొట్టాలనా? దేనికి మహబూబ్నగర్లో కాంగ్రెస్ పార్టీని కాదని ఓటేయాలి? ఏ మోకం పెట్టుకొని బీజేపీ వాళ్ళు ఓటు అడుగుతుండ్రు? 10 ఏళ్ళు ఆయన్నే ప్రధానమంత్రి, ఇంకేమవుతాడు? చంద్రమండలానికి రాజు అవుతాడా మోడీ? ఇప్పుడు మహబూబ్నగర్లో బీజేపీ ఓటేస్తే ఏమవుతాడు ఆయన? చంద్రమండలానికి రాజై మనకు పనులు చేస్తాడా? వాళ్ళు ఈడు ఉండేటోళ్ళు కాదు, ఓట్ల కోసం వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు. సంక్రాంతి పుట్టుక గంగిరెద్దులో లాగానే బీజేపీ వాళ్ళు అంటే.